పవన్ బాగా ఆలోచించి ఐశ్వర్య తనకి అడ్డు లేకుండా చేయాలంటే జయకృష్ణ చెప్పినట్లు చేయక తప్పదు అని డిసైడ్ అయ్యాడు. డీలోకి, బట్ ఐశ్వర్యని ట్రాప్ చేయడం అంత ఈజీ కాదు అని కూల్గా వైన్ తాగుతూ చెప్పాడు పవన్. అది నేను చూసుకుంటాను. జయకృష్ణ పెదవులపై కన్నింగ్ స్మైల్ ఒకటి ఇలా వచ్చి అలా మాయమైంది. పవన్ తమ ప్లాన్లో భాగంగా ముందుగా ఐశ్వర్యకి కాల్ చేశాడు. ఆఫీసులో బిజీగా ఉన్న ఐశ్వర్య స్క్రీన్ మీద కనిపిస్తున్న పవన్ నెంబర్ చూసి మొహం చిట్లించింది. వీడు నాకెందుకు కాల్ చేస్తున్నాడు అని చిరాగ్గా అనుకుంటూ కాల్ కట్ చేసింది. ఆ రోజు తర్వాత పవన్ మీద ఏర్పడిన అసహ్యంతో అతను తన అన్న అనే విషయమే మర్చిపోయింది ఐశ్వర్య. తనకేదైనా నచ్చని సంఘటనలు జరిగినప్పుడు కాని, నచ్చని వ్యక్తులు ఎదురైనప్పుడు కాని వాటి గురించి అస్సలు పట్టించుకున్నట్లుగా ఉండడం ఐశ్వర్య అలవాటు. ఎంత పొగరు దీనికి, నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయదా అని ఇగో హర్ట్ అయ్యి మళ్లీ కాల్ చేశాడు పవన్. ఆ నస భరించలేక ఐశ్వర్య మొబైల్ సైలెంట్లో పెట్టేసింది. పవన్ వెంటనే ఐశ్వర్యకి ఒక వీడియో పంపించి, ఈ వీడియోలో ఉంది నీ మొగుడే కదా, ఒక్కసారి నీ మొగుడు వెనకాల క్లియర్గా అబ్జర్వ్ చేసి చూడు అని మెసేజ్ సెండ్ చేశాడు. సైలెంట్లో ఉన్న ఫోన్ బ్లింక్ అవడంతో చూడొద్దు అనుకుంటూనే ఒకసారి వీడియో గోలంటే చూసి వదిలించుకుంటే సరి అని అసహనంగా మొబైల్ ఓపెన్ చేసి చూసింది. పవన్ పంపించిన వీడియోలో కెఫేలో ఉన్న ఆకాష్ ఎవరితోనో మాట్లాడుతుంటే దూరంగా ఒక సర్వెంట్ తన చేతిలో ఉన్న కాఫీ ట్రే కింద ఆకాష్కి గన్ ఎయిమ్ చేసి పెట్టాడు. ఆ వీడియో చూడగానే ఆమెకి చెమట్లు పట్టాయి. అప్రయత్నంగానే పవన్ మెసేజ్ చదివి కోపంగా అతనికి కాల్ చేసి, అసలు నీ ప్రాబ్లం ఏంటి పవన్ అని డైరెక్ట్గా అడిగింది. పర్లేదు, మొగుడు మీద బాగానే ప్రేముంది అని సర్కాస్టిక్గా అన్నాడు పవన్. నా ప్రేమ డెప్త్ ఎంతుందో తీరిగ్గా తెలుసుకుందు, కానీ ముందు నీకేం కావాలో చెప్పు అని వాడితో మాట్లాడడం కూడా ఇష్టం లేదని వాడికి తెలిసేలా అడిగింది ఐశ్వర్య. డైరెక్ట్గా మాట్లాడాలి, స్టార్ నైట్ పబ్కి వెంటనే వచ్చేయ్ అని ఆర్డర్ వేసి కాల్ కట్ చేశాడు పవన్. ఏమంది అని పక్కనే ఉన్న జయకృష్ణ ఆతృతగా అడిగాడు. అంటానికి చాయిస్ ఇస్తే కదా, అయినా దానికి మొగుడంటే పిచ్చి, మొగుడు కోసమైనా తప్పకుండా వస్తుంది, నువ్వు రెడీగా ఉండు అని సీరియస్గా చెప్పాడు పవన్. నాతో ఏం మాట్లాడాలి వీడు, ఆకాష్కి చెప్దామా అని ఆలోచిస్తూ, వద్దులే, ఇది జస్ట్ నన్ను ట్రాప్ చేయడానికి మాత్రమే, ఆకాష్కేం తెలీదు, సో ఒకసారి వెళ్ళి చూద్దాం వాడి గోలంటో తెలుస్తుంది అనుకుంటూనే లేచి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయలుదేరింది ఐశ్వర్య. స్టార్ నైట్ పబ్ ముందు క్యాబ్ దిగి పవన్కి కాల్ చేసింది. నా బాయ్స్ వస్తారు, వాళ్లతో పాటు లోపలికి రా అని చెప్పి పవన్ వెంటనే కాల్ కట్ చేశాడు. ఛ, ఈ ఈడియట్ వల్ల ఫస్ట్ టైం బార్కి వెళ్తున్నాను అని ముఖమంతా మార్చుకున్న ఐశ్వర్య ముందుకు అప్పుడే బాగా బలిసిన దున్నపోతుల్లో ఉన్న నలుగురు రౌడీలాంటి వ్యక్తులొచ్చారు.
ఆ నలుగురిలో ఒకడు ఐశ్వర్య హ్యాండ్ పట్టుకోవాలనుకోగానే చప్పున వాడి నుండి దూరం జరిగి, ఎర ఏబ్రా సన్నాసి, నేనొస్తాను కదా, మళ్ళీ నీ వెదవ చేతివాటం ఎందుకు ఉపయోగిస్తున్నావు అని డిఫరెంట్ యాసతో చెప్పి స్టైల్గా లోపలికి వెళ్ళింది ఐశ్వర్య. వాడు ఐశ్వర్యాన్ని వింతగా చూస్తూ వెనకాలే ఫాలో అయ్యాడు. ఐశ్వర్య ముందు ఒకడు నడుస్తూ పబ్ బార్ కౌంటర్ వెనకాల ఉన్న సెపరేట్ క్యాబిన్కి తీసుకువెళ్లి, ఇక్కడ వెయిట్ చేయండి, టూ మినిట్స్లో మా బాస్ వస్తారు మేడం అని చెప్పి వెళ్ళిపోయాడు. ఐశ్వర్య చుట్టూ అబ్జర్వ్ చేసి అక్కడ ఉండడం వల్ల తనకెలాంటి నష్టం లేదని అర్థమైన తర్వాతే అక్కడున్న సోఫాలో కూర్చుంది. పవన్ తమ ప్లాన్ ప్రకారం ఫస్ట్ క్యాబిన్లోకి వెళ్లి ఐశ్వర్యకి ఎదురుగా ఉన్న సింగిల్ సోఫాలో స్టైల్గా కూర్చున్నాడు. ఐశ్వర్య పవన్ని అసహ్యంగా చూసి ముఖం పక్కకి తిప్పేసింది. ఐషు, నీ హస్బెండ్ నీకు ప్రాణాలతో కావాలి అంటే నువ్వు టేక్ ఓవర్ చేసిన ఆ మిత్రా కంపెనీస్ ప్రాజెక్ట్ నాకు హ్యాండ్ ఓవర్ చేయాలి అని ఆర్డర్ వేస్తున్నట్టుగా చెప్పాడు పవన్. పవన్ చెప్పేది ఐశ్వర్య సైలెంట్గా వింటుంది. లోపల కంగారుగా ఉన్నా కూడా అది కనిపించకుండా కష్టపడి మేనేజ్ చేస్తుంది. అంతలోనే పవన్ ఆర్డర్తో జ్యూస్ గ్లాసెస్ ఉన్న ట్రే తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయాడు బేరర్. ఐశ్వర్య వాటి వంక డౌట్గా చూస్తుండటంతో సాఫ్ట్ డ్రింకే, నో డౌట్ అని నమ్మకంగా చెప్పాడు పవన్. ఐశ్వర్య జ్యూస్ తీసుకుని తాగుతూ, నేను నీకు భయపడి ఇక్కడికి రాలేదు మిస్టర్ పవన్, అసలు నీ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలనొచ్చాను అని స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తూ చెప్పింది ఐశ్వర్య. అవన్నీ తీరిగ్గా మాట్లాడుకోవచ్చు ఐషు, ఫస్ట్ నేను చెప్పింది చెయ్యి అని ఓపిక తగ్గిపోతుండటంతో కఠినంగా అన్నాడు పవన్. ఐశ్వర్య, నువ్వు లేట్ చేసే కొద్దీ అక్కడ ఆకాష్ యముడికి దగ్గరవుతాడు అని మరోసారి వీడియో చూపిస్తూ రూత్లెస్గా చెప్పాడు పవన్. ఆ వీడియో చూడగానే దిగ్గున పైకి లేచింది. ఆకాష్కేమైనా అయితే నేను ఉండలేను అని మనసులో అనుకుంది. ఐశ్వర్య వెంటనే, వద్దొద్దు, ఆకాష్ నేను చేయొద్దు, ఓకే డన్, నాకు నా ఆకాష్ కంటే ఏది ఎక్కువ కాదు అని చెప్పింది. ఐశ్వర్యకి తన ప్రేమ ముందు ఆ ప్రాజెక్ట్ అంత పెద్దది అనిపించలేదు. ఆకాష్ ఒక్కడుంటే చాలు అన్న ధైర్యం, భయం వల్లే అన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ని వెంట్రుకలా తీసి పక్కన పెట్టింది. పవన్ విజయగర్వంతో నవ్వుతూ కొన్ని డాక్యుమెంట్స్ తెప్పించాడు. ఆ డాక్యుమెంట్స్ అందుకుని వాటి మీద సైన్ చేస్తున్న ఐశ్వర్యకి తన తండ్రి కళ్ళ ముందు కనిపించడంతో గట్టిగా కళ్ళు మూసుకుని సారీ డాడ్ అని ఒకసారి అతనికి మనసులో క్షమాపణలు చెప్పుకుని సైన్ చేసింది. ఆమె సంతకం చేయగానే పవన్ ఆ డాక్యుమెంట్స్ లాక్కుని, ఇంత త్వరగా ఒప్పుకుంటావు అనుకోలేదు ఐషు అని వెటకారంగా నవ్వాడు. నీకు కావాల్సింది ఇచ్చేశాను కదా, ఆకాష్ని వదిలే పవన్, అండ్ ఇంకోసారి ఇది రిపీట్ అవ్వద్దు అని స్మూత్గా వార్న్ చేసింది ఐశ్వర్య. ఐశ్వర్య మాటలకి పవన్ <laughs> అని గట్టిగా నవ్వాడు. ఐషు ఐషు, ఇంత మంచితనం ఉంటే ఎలా అని పవన్ అంటుండగానే గ్లాసెస్ పెట్టుకుంటూ స్టైల్గా క్యాబిన్లోకి ఎంటర్ అయ్యాడు జయకృష్ణ. ఐశ్వర్య ఇద్దరిని అనుమానంగా చూసింది. బట్ అప్పటికే తలకి మైకం కమ్మేయడంతో తల గట్టిగా విదిలించి, రే, ఏం చేశావురా ఈడియట్ అని ఆవేశంగా అడిగింది. అలా అంటూ ఉండగానే తూలి ముందుకు పడబోయింది ఐశ్వర్య. జయకృష్ణ క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఐశ్వర్యాన్ని తన కౌగిట్లో బంధించి రాక్షసంగా నవ్వుకున్నాడు. అతని స్పర్శ తగలగానే ఒళ్ళంతా జర్రులు పాకినట్టయింది. రేయ్, ఎవడ్రా నువ్వు? వదలరా దగుల్బాజీ! నన్ను నా ఆకాష్ తప్ప మరొకడు టచ్ చేయొద్దు, వదలు, లేదంటే చంపేస్తాను అని మత్తుగా చెప్తూ జయకృష్ణ మీద వాలిపోయింది ఐశ్వర్య. జింకపిల్ల నోటికి చిక్కిన మృగంలాగా ఐశ్వర్య శరీరాన్ని తడమడం మొదలుపెట్టాడు. మరోవైపు అప్పుడే మిత్రా కంపెనీకి సంబంధించిన చిన్న బిజినెస్ మీట్లో ఉన్న ఆకాష్కి ఎందుకో తెలియకుండానే గుండె వేగం అకస్మాత్తుగా పెరిగి మనసులో అలజడి కలిగింది. ప్రియమైనదేదో అతని చెంత నుండి చేజారిపోతుందన్న భావన మనసుని కమ్మేసి స్థిరంగా ఉండలేక let's continue later అని చెప్పేసి వెంటనే రెస్ట్ రూమ్ వైపు వెళ్లి ఐశ్వర్యకి కాల్ చేశాడు ఆకాష్. ఎంతకీ ఐశ్వర్య ఫోన్ పికప్ చేయకపోవడంతో pick up the phone damn it అని తెలియని బాధ ఆకాష్ని కమ్మేసింది. భయంతో తన చేతిని గోడకి గట్టిగా కొట్టాడు ఆకాష్. టెన్షన్లో ఆదమర్పుగా ఉన్న ఆకాష్ని వెనుక నుండి కత్తితో దాడి చేశాడు ఒకడు. ఆఖరి క్షణంలో జరగబోయే ప్రమాదాన్ని గుర్తించిన ఆకాష్ సైడ్కి జరిగి వాడి రిబ్స్ మీద గట్టిగా పంచిచ్చాడు. వాడు అరుస్తూ మోకాలపై కూర్చోగానే వాడి జుట్టు పట్టుకుని ముఖంపై కంటిన్యూస్గా పంచేసిస్తూ, ఎవడు పంపించాడ్రా నిన్ను అని అడిగాడు. వాడు ఎంతకీ నోరు తెరవకపోవడంతో అసలే ఐశ్వర్యకి ఏమైందో తెలియక ఫ్రస్ట్రేషన్లో ఉన్న ఆకాష్ వాడి తలను బలంగా గోడకేసుకొట్టాడు. ఆ ఏరియా కొంచెం ప్రైవేటుగా ఉండడంతో వాడి అరుపులు ఎవరికీ చేరడం లేదు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.